నిన్న నా అన్వేషణ గురించి తెలుసుకున్నాం. ఈరోజు వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో sumii Talks గురించి తెలుసుకుందాం. వీళ్ళు మీకు ముందు నుంచే తెలుసు, పెద్ద ఫేమస్. వీళ్ళు తొమ్మిది వందల ఇరవై వీడియోలు మాత్రమే పెట్టారు, కానీ ఏడు లక్షల ముప్పై వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. వ్యూస్ అనేవి రోజు పెరుగుతూనే ఉంటాయి. రోజు ఎనిమిది వందల అరవై రెండు సబ్స్క్రైబ్స్ వస్తాయి. మంత్లీ ఇరవై ఐదు మంది సబ్స్క్రైబ్లు వస్తూనే ఉంటారు. వీళ్ళ సబ్స్క్రైబ్స్ వీడియోస్ అనేవి మిలియన్స్లో వెళ్తూ ఉంటాయి. మంత్లీ చాలా ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తున్నారు. వాళ్ళు డైలీ వచ్చేసి అదేంటి ఒక డాలర్ అదే వంద డాలర్ నుంచి మూడు వందల డాలర్ వరకు డైలీ అర్న్ అనేది చేస్తున్నారు. రోజు ఏడు లక్ష అదేంటి పది లక్షల వరకు వ్యూ వ్యూస్ అని వస్తున్నాయి. రోజు రెండు మూడు వీడియోలు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తున్నారు. వాళ్ళ ఇన్కమ్ అనేది వీడియోస్ క్వాలిటీని బట్టి పెరుగుతూ ఉంటాయి, కానీ పెరుగుతూనే ఉంటాయి. నెక్స్ట్ మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో ఎంత సంపాదించాలనుకుంటున్నారు, మంత్లీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుందని డే బై డే తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్.